ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై నాలుగు జూన్ నెల సనాతన సారథి నుండి డాక్టర్ బి సంపత్ గారి యొక్క వ్యాసం. సాయిరామ్. టైటిల్ పేరు బాబా వారి హస్తముతో నా నాలుక కోత. సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై మూడు అక్టోబర్ నెల ఇరవై మూడవ తేదీ నా నాలుక క్రింది భాగమున ముందర కోణంలో కుడివైపున ఒక పుండు లేచినది. సాయంత్రం లోపల బాధ ఎక్కువైనది. కుడి చెవి, కుడి కన్ను రెండు ఎర్రబడి ఎక్కువ నొప్పితో నేను చాలా హింసింపబడ్డాను. నాలుక అంతా విపరీతమైన బాధ. కుడివైపు పుండ్లు, ఇగురు వీటికి కూడా పుండు వ్యాపించింది. కుడి చెంప లోపల బయట కూడా ఎర్రగా వాచింది. ఎన్నో సూదులతో పొడిచినట్లు నొప్పి. అయ్యో అప్పా సాయిరామ అని రేయింబగుళ్ళు ఒకటే అరుపులు. ఇంటిలో ఉంచుకున్నట్టు సాధ్యముగాక నా భార్య నన్ను ఇరవై ఏడో తేదీన బలరాం హాస్పిటల్కి తీసుకువెళ్ళి తొందరలో ఏదైనా చికిత్స చేయించాలని వేడుకున్నది. డాక్టర్ గారు నా పుండుకు హెర్పిస్ సాస్టర్ అని పేరు పెట్టిరి. ట్రైమినల్ నరమున దాని రెండవ మూడవ భాగములకు ఏదో పెద్ద అపాయము అన్నారు. త్రాగే మందు, మింగే గుళికలు, సూది మందు అన్నీ ఇచ్చి చాలా శ్రద్ధగా ఓపికతో చికిత్స చేసి మంచి మాటలతో ఇంటికి పంపించారు. కానీ నొప్పి, బాధ, పుండు ఏమాత్రమూ తగ్గలేదు. లక్నో నగరానికి భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు విజయం చేసినప్పుడు వారి సందర్శన భాగ్యము నాకు లభించినది. ఆ పుణ్యముహూర్తము నుంచి నేను వారి పాదములనే స్మరించి భజించేది. నా పాలిటి దైవము నా సాయిరాముడే నన్ను రక్షిస్తాడనేటువంటి నమ్మకములో నేను ఇంటికి వచ్చాను. ఇరవై తొమ్మిదో రాత్రి తొమ్మిది గంటలకు నా శక్తికి అతీతమై పరిణమించినది ఆ పుండు యొక్క బాధ. బాబా, ఈ బాధను నివారింపవా, లేక నాకు మరణమైన అనుగ్రహింపవా అని కంటి నీళ్లతో చేతులు జోడించి అది ఆ దీననాథ రక్షకుణ్ణి ప్రార్థించాడు. పన్నెండవ గంటల సమయమున అరనిద్ర మెలకువలో నా మంచం దగ్గరికి బాబా వారు విచ్చేసినట్లయింది. నా ప్రక్కనే నిలిచి నోరు తెరవమన్నారు, నాలుక చూపమన్నారు. బాబా ఒక చేత చిన్న కత్తి, దానితో నా నాలుక క్రింది భాగమున పుండును అడ్డంగా కోశారు. నాకు మెలకువ వచ్చింది. లేచి కూర్చున్నాను. నొప్పి, బాధ లేదు, నెత్తురు చుక్క కూడా కనపడలేదు. నాకు బాబా వారు పునర్జన్మ ఇచ్చి కాపాడినారు. ప్రొద్దుట నా మిత్రులు ఆ డాక్టర్లు వచ్చారు. వాళ్ళకు పెద్ద ఆశ్చర్యము, ఎన్నడూ కనీ వినెరుగని చికిత్స ఇది. బాబా వారి అనుగ్రహ భాగ్యానికి ప్రార్థించేది ఒకటే మన కర్తవ్యము. ఇట్లు డాక్టర్ వి సంపత్, లక్నో నుండి, అనగా ఇది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోది. జై సాయిరామ్.